ఇప్పుడు మనతో తెలంగాణ 26 కులాల అధ్యక్షుడు జల్లు హేమసుందర్ గారు మనతో ఉన్నారు. అన్నతో అడిగి మాట్లాడి తెలుసుకుందాం ఏంటంటే. నమస్తే బ్రదర్.
నమస్తే.
ఇప్పుడు తెలంగాణలో బీసీసీఎం ప్రకటన ఉంది కదండి, మరి ఎలా మీ స్పందన ఏమనుకోవచ్చు మరి?
నమస్తే. తెలంగాణలో ఈరోజు బీసీ సీఎంగా ప్రకటించారు నరేంద్ర మోడీ గారు.
ఓకే
కాబట్టి తెలంగాణ బీసీ సోదరులందరూ ఐకమత్యంతో ఈరోజు గణనీయంగా బీజేపీ పార్టీని, జనసేన పార్టీని అధికారంలో తీసుకొచ్చి భారీ మెజారిటీతో గెలిపించి బీసీ అభ్యర్థిని సీఎం చేయాలనేసి దృఢ సంకల్పంతో తెలంగాణలో ఉన్న ప్రజలందరూ ఉన్నారు. అన్ని బీసీ సంఘాలు ఉన్నాయి.
okay okay
మా 26 సంఘాలు, నేను 26 కులాలకు కూడా అధ్యక్షుడిని కాబట్టి తెలంగాణలో మాకు చాలా కేసీఆర్ చాలా ద్రోహం చేసిండు. 26 కులాలం గత మేము కొన్ని దాదాపుగా 70-80 సంవత్సరాలు బట్టి హైదరాబాద్లో ఉన్నాము. మా ఫాదర్స్ తర్వాత మా పిల్లలు అంతా ఇక్కడే ఉన్నారు. ఇక్కడే అన్ని రకాలుగా, ఇక్కడే ఇల్లు, ఇక్కడే ఆధార్ కార్డు, ఇక్కడే ఓటర్ కార్డు, ఇక్కడే నివాసము, అన్నీ ఎవ్రీథింగ్ ఇక్కడే ఉన్నా సరే కేసీఆర్ ఏమో దుర్మార్గంగా మమ్మల్ని ఈ తెలంగాణ నుంచి మీరు ఇక్కడ లేరని చెప్పి తొలగించడం జరిగింది.
okay
దాదాపుగా మేము 30 నుంచి 40 లక్షల మంది మేము ఇక్కడ తెలంగాణలో ఉన్నాము. ఇది ఇక్కడ 45 నియోజకవర్గాల తెలంగాణ ప్రాంతం మొత్తం మీద హైదరాబాద్లో జూబ్లీహిల్స్, కూకట్పల్లి, శేర్లింగంపల్లి, మల్కాజిగిరి, ఉప్పలు, రాజేందర్ నగరు, LB Nagar ఈ నియోజకవర్గాల్లో భారీ ఎత్తులో మా వాళ్ళ జనాలు ఉన్నారు.
okay
కాబట్టి మేము ఈసారి మా బీసీ కులాలందరూ ఐకమత్యంతో పోరాటం చేసి బీజేపీని, జనసేన పార్టీని అందరు అభ్యర్థుల్ని గెలిపించుకొని బీసీ అభ్యర్థిని సీఎం చేస్తామని చెప్పి దృఢ సంకల్పంతో పట్టుదలతో మేము అందరం ఉన్నాం.
ఓకే. అంటే ఇప్పుడు చూసుకుంటే బీసీ కులాలే కాకుండా అగ్ర కులాలు కూడా ఉన్నాయి. వాళ్ళ మద్దతు అనేది ఖచ్చితంగా ఉండాలి కదా, ఉంటేనే గెలుపు అనేది వస్తుంది. మరి వాళ్ళ మద్దతు అనేది ఉండబోతుంది అనుకోవచ్చా మరి?
తప్పనిసరిగా మాకు బీసీ కులాలని సీఎం చేయాలనేసి అన్ని కులాలు ఈరోజైతే ఏదైతే ఉన్నాయో ఈబీసీ కానీ, ఓసీ కానీ, మిగతా బ్రాహ్మణ్స్ కానీ, రెడ్డిస్ కానీ, ఏవైతే అగ్ర కులాలు ఉన్నాయో వెలమ కమ్యూనిటీస్ కానీ, అన్ని కమ్యూనిటీస్ కూడా అందరూ కూడా ఈసారి బీసీ కమ్యూనిటీని సీఎం చేయాలి, వాళ్ళకి అవకాశం వస్తుంది. మనమందరం కూడా మద్దతు తెలియజేద్దాం. బీసీలు కూడా సీఎం అవ్వాలి. బీజేపీ మంచి నిర్ణయం తీసుకుంది. ఇది మొత్తం ప్రజలందరూ హర్షించే విషయం కాబట్టి ఇక్కడ అన్ని కులాలు, ఒక్క బీసీ కులాలే కాదు, మిగతా అన్ని కులాలు, అగ్ర కులాలు, బీసీ కులాలు, తర్వాత మైనారిటీసు, క్రిస్టియన్సు, ఈ ఎస్సీ, ఎస్టీ అన్ని కమ్యూనిటీలు కూడా బీసీ అభ్యర్థిని మద్దతు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నారు. బీసీ అభ్యర్థిని సీఎం చేయడానికి చాలా ఈ ఎలక్షన్లో భారీ మెజార్టీతో గెలిపించడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఓటుతోనే ఈ తెలంగాణ ప్రభుత్వం సమాధానం చెప్తారు.
ఇప్పుడు చూసుకుంటే తెలంగాణలో ఒక హైదరాబాద్లో చూసుకున్నా కానీ బీసీలు కూడా చాలా ఎత్తులో ఉన్నారు, కొన్ని కాన్స్టిట్యున్సీస్లో ఎక్కువగా ఉన్నారు. ఖచ్చితంగా 26 కులాలు ఏవైతే ఉన్నాయో వాటితో కాకుండా అగ్ర కులాల వారు కూడా, మిగతా కులాల వారు కూడా ఖచ్చితంగా ఓటేసి బీజేపీని బీసీసీఎం చేయడానికి బీజేపీని గెలుపొందిస్తామని చెప్పేసి విధంగా చెప్తున్నారు.